హాయ్ అండి, మేము ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నాము. మీకు వీడియో చూస్తూ ఉంటే ఈ ప్లేస్ ఎక్కడ, మీరు ఎప్పుడైనా ఇటు వెళ్ళారా, లేదా మీరు ఉండేది ఇక్కడ అన్నది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఇటు సైడ్ ప్లేస్లు అయితే మామూలుగా లేవండి. మొత్తం అంతా గ్రీనరీ, పచ్చని చెట్లతో, కాలువ గట్లతో, చెరువులతో, ఎటు చూసినా గోదావరి. చాలా అందమైన ప్రదేశం. ఇంత అందమైన ప్లేస్లు కనిపిస్తే వీడియో క్యాప్చర్ చేయకుండా ఉంటానా? నాకు మెమరీస్ అంటే చాలా ఇష్టం. ఈ వీడియో చూస్తే ఆ డే మొత్తం మన హ్యాపీనెస్ అయితే గుర్తొచ్చేయాలి. వెళ్ళే దారిలో అయితే పంచముఖ ఆంజనేయ స్వామి వారు కనిపించారు. అంజీ కనిపిస్తే ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉంటామా? చక్కగా ఆయన దర్శనం చేసుకుని ఆశీస్సులు అయితే తీసేసుకుని ఒక మెమరీని అయితే గుర్తుగా చేసేసుకున్నాను. మేము వెళ్తున్నటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళే రూట్ అయితే చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు నాకైతే. నాకు ఇలాంటి ప్లేస్లు అంటే చాలా చాలా ఇష్టము. ఒక పక్కన గోదావరి, ఒక పక్కన కాలువ, మధ్యలో మనం వెళ్ళే రూటు మామూలుగా లేదు. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఎప్పటికీ మర్చిపోలేను ఇలాంటి ప్లేస్ని. ఆయన పిలుపు లేనిదే ఆయన దర్శన భాగ్యం కలగదు అంటారు. Thank you so much Shivayya, ఇంత మంచి అవకాశాన్ని నాకు కలిగించినందుకు. Thank you Chaganti Koteswararao గారు, ఇంత మంచి ఏరియాలో ఉన్నటువంటి శివయ్యను మాకు పరిచయం చేసినందుకు. మేము ఎక్కడికి వెళ్ళాము, ఎంత బాగా దర్శనమైంది అదైతే వీడియో చేసి పెడతాను. ఈ ప్లేస్ ఎక్కడో అయితే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.